నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. ముదిగుబ్బ కస్తూరిబా బాలికల పాఠశాలలో కదిరి పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు నిర్వహించిన ఫుడ్ ఫెస్టివల్ విశేష స్పందన పొందింది. విద్యార్థులు ఇన్నోవేటివ్ వంటకాలతో పాటు ఆరోగ్యకరమైన ఆహారం ప్రాముఖ్యతపై సందేశాలు అందించారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రతినిధులు పాల్గొని పిల్లల సృజనాత్మకతకు శభాష్ అన్నారు. ఫలాల స్టాల్స్, జామ, దానిమ్మ, అరటి, బొప్పాయి వంటి ఫలాల పోషక విలువలు విద్యార్థులు వివరించారు. కూరగాయల కార్నర్, పాలకూర, బీట్రూట్, క్యారెట్ లాంటి కూరగాయలు ఆరోగ్య ప్రయోజనాలు విద్యార్థులకు వివరించడంతో సందర్శకులు ఆసక్తిగా చూశారు. హెల్దీ డ్రింక్స్, నిమ్మరసం, బటర్ మిల్క్, టెండర్ కొబ్బరి నీరు, పుదీనా జాగరీ డ్రింక్ విద్యార్థులు తయారు చేసి పంచారు. ఈ సందర్భంగా ముదిగుబ్బ కస్తూరిబా పాఠశాలలో నిర్వహించిన ఆహార ఉత్సవం కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణ ఎక్కువ నూనె ఉపయోగం వల్ల కలిగే ప్రమాదాలపై అవగాహన స్టాల్ ఏర్పాటు చేశారు. తక్కువ నూనెతో వంటలు ఎలా తయారు చేయాలి అనే అంశంపై డెమో కూడా నిర్వహించారు. పిల్లల ఆనందం పాఠం, విద్యార్థులు ఆరోగ్యం మనం చేతుల్లోనే ఉంది అనే సందేశంతో ఆహారం ఆరోగ్యం అనుబంధాన్ని సరదాగా పరిచయం చేశారు. కార్యక్రమంలో AD scheme Y Vinay Mohan, GCDO Anitha, MEO Obul Reddy, ప్రధానోపాధ్యాయులు ఎన్ లియాఖత్ అలీ, ఉపాధ్యాయులు ధర్మారెడ్డి, శివ, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
బెల్లం వేసావమ్మా? ఇదేంటది?
ఏంటన్నా?
ఇదేంటి ఈ స్పూన్ ఏది?
స్పూన్ అంటే
ఎంత కష్టపడి చేశారు మరి చేసేవాళ్ళు.
చాలా బాగున్నాయి నాన్న. అసలు అన్నం అవసరం లేదు. ఏం చేస్తుంది?
చూస్తాను కడుపు నిండిపోతుంది తల్లి.
స్ట్రాబెర్రీ. ఇంకా సార్కి ఏది ఇష్టమో చూడు. సార్కి ఏది ఇష్టమో తిను. అన్నీ తినాలా? చెప్పు, ఇదేమేమి దేంతో చేసావు మరి? Give the spoon, give the spoon. బాగుందన్నా? ఇదేం జ్యూస్?
స్ట్రాతో ఒకటే తాగాలి.
ఇదేం జ్యూస్?
ఇదేంటి ఇదేంటి?
Good good.
చాలా బాగుంది.
బాగా బాగుంది, చాలా బాగున్నాయి నాన్న.
మ్మ్.
రోజు మనం మేము చేసేటివి ఇంకొంచెం బాగా చేశారు కదా.
ఎందుకంటే మీకు ఎఫెక్ట్ ఉంటుంది. ఈ చర్చలు తింటారు, సాయంత్రం తలపోటు వచ్చేస్తుంది. తలపోటు రాగానే ఏం చేస్తారు? మీ ఏఎన్ఎం దగ్గరికి వెళ్తారు. ఆమె టాబ్లెట్ ఇస్తుంది తలనొప్పి తగ్గడానికి. టాబ్లెట్ వేసుకుంటారు, ఇంటికి రూమ్కి పడుకుంటారు. ఆమె డబ్బులు పోతుంది. యాక్టివిటీస్ అన్ని అమ్మానాన్న వస్తే మాకు ఇట్లాంటి ఫుడ్ తినద్దన్నారు, సారాలు వచ్చారు, మాకు తేవద్దు. ఒకవేళ తెచ్చినట్టయితే ఏం తెచ్చుకోవాలా? డ్రై ఫ్రూట్స్ తెచ్చుకోవాలి. Very good. Fruits తిన్నారు మీలాగే ఈ చెత్త తిన్నా. ఇప్పుడు ఆరోగ్యం బాగు చేసుకుని నాన్న దండాలు వెనక ఎవరికి ఏం టాబ్లెట్ లేదు, మాడుకుంటున్నారు. ఏమా మీరే ఆ మధ్యలో వరకు కూడా జంక్ ఫుడ్ అనేది మొత్తం తీసేయండి. మీకు బాగా ఇష్టం లేదంటే నేను తాగుతా, నేనేగా తాగాలి, నేను తాగాల, మీరు తాగాల? ఇక్కడి నుంచి అందరూ కూడా కంపల్సరీగా రాగి వాటర్ పొద్దులగా తాగాలి. అర్థమైందా? చిక్కీలు తింటున్నారు కదా, తింటలేదా? Very good. ఈ రోజు అన్ని చూడండి, ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. పెట్టిన తర్వాత చూసి దాంట్లో మీకు నచ్చిన ఐటమ్స్ ఏవైతే అవి మీ అమ్మ నాన్న
ఓపెన్ చేయి, ఓపెన్ చేయం కాదు.
మీ అమ్మ బాగా వండి పెడుతుంది వచ్చినప్పుడు. అందరికీ నమస్కారం. నా పేరు Vinay Mohan, assistant director, mid day meal section schemes చూస్తుంటాను జిల్లాలోని. ఈరోజు ప్రభుత్వం ముఖ్యంగా ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి అవగాహన కల్పించాలి. తినే తిండిలో కానీ ఫుడ్ విషయంలో కానీ ఏ ఫుడ్ తింటే ఆరోగ్యానికి మంచిది, ఏ ఫుడ్ తింటే ఆరోగ్యం పాడవుతుంది అన్న విషయం మీద అవగాహన కల్పించడానికి ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ అని చెప్పి ఒక కార్యక్రమం చేసి ప్రాక్టికల్గా ఈ జిల్లాలో ఒక 5 స్కూల్స్లో ఈరోజు ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో 5 అవెన్యూస్ ఉన్నాయి. ఒకటి మీరు చూస్తున్నారు హెల్తీ స్నాక్స్. పిల్లలు ఏ స్నాక్స్ తింటే బాగుంటుంది, ఏ స్నాక్స్ అయితే ఆరోగ్యానికి మంచిది అన్న దాని మీద ఒక అవగాహన కల్పించడానికి. అలాగే next healthy drinks. Healthy drinks అంటే నిమ్మరసం కానీ కానివ్వండి, కొబ్బరి నీళ్ళని కానివ్వండి, ఏవైతే ఆరోగ్యానికి మంచివో ఏ డ్రింక్స్ తీసుకుంటే మంచిది అనేది ఒక అవగాహన కల్పించాలి. అలాగే నట్స్ అండ్ మిల్లెట్స్, ఎందుకంటే మన పూర్వం అవే తినేవాళ్ళం మన పూర్వీకులందరూ కూడా. ఇప్పుడు వాటి వల్ల ఉపయోగాలు ఏమున్నాయి, అవి తింటే ఎట్లా ఉంటుందో ఆరోగ్యం అనేది కూడా ఒక అవగాహన కల్పించడానికి. నెక్స్ట్ అలాగే ఫ్రూట్ సలాడ్స్ సంబంధించి కూడా ఎట్లా ఉంటుందని చెప్పడం జరిగింది. లాస్ట్ ఈ బాయిల్డ్ వెజిటబుల్స్, బాయిల్డ్ నట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి పిల్లలకి ఎటువంటి ఉపయోగం అనే దాని మీద మేము ఇవాళ అవగాహన కల్పించి, ఏవి తింటే మంచి విటమిన్స్ బాడీలోకి వెళ్తాయి, ఏ ఫుడ్ తింటే ఐరన్ కంటెంట్స్ బాడీలోకి వెళ్తుంది, ముఖ్యంగా ఆడపిల్లలకి ఏ ఫుడ్ అయితే మంచిదో అనే దాని మీద అవగాహన కల్పించే దీంతో ఈరోజు మనం ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. మరి దీంట్లో ఎంఈఓ గారు వచ్చారు, ఇద్దరు ఎంఈఓలు వచ్చారు, మన జీసీడీఓ గారు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది.